హాయ్ అండి, నమస్తే, welcome back. And నిన్న వీడియో నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా fruit సలాడ్ అనేది చేస్తానని చెప్పేసి. సో దానికోసం నేను కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని క్యాష్యూ, బాదం, పిస్తా కూడా కొంచెం డ్రై ఫ్రూట్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక 1.5 గ్లాస్ పాలు తీసుకొని కొంచెం కోవా లాగా అంటే దగ్గరికి అయ్యేంత వరకు కూడా చేసుకొని, అంటే ఒక హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించుకొని దాంట్లో ఒక కొంచెం యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక 4 టైప్స్ ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. దానిమ్మ, యాపిల్, డ్రాగన్ అండ్ బనానా. ఈ 4 కూడా ముక్కల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మా పాపే సెలెక్ట్ చేసిందండి ఫ్రూట్స్. అండ్ ఇవి ఇలా కలుపుకున్న తర్వాత మనం ప్రసాదంగా పెట్టుకునే బౌల్లోకి ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కోవా కొంచెం తయారు చేసుకున్నాం కదండి, సో అది పైన వేసుకొని డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కొంచెం తేనె వేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ పంచామృతం టైప్లోనే ఉంటుందన్నమాట. సో అమ్మవారికి నేను అప్పటికప్పుడు ఏమైనా చేయాలి అనుకుంటే ఇలాగ ఫ్రూట్స్ అన్నీ కలిపి నేను ప్రసాదంగా పెడుతూ ఉంటాను. అండ్ దీన్ని పాయసంలో కూడా చేయొచ్చు, బట్ నేను ఈరోజు మాత్రం ఫ్రూట్స్ ఎక్కువగా చేసి చేయాలని చెప్పేసి ఇలా ట్రై చేశాను అనమాట. Please like, share and subscribe.